డ్రగ్స్కు దూరంగా ఉండాలని కోరుతూ డ్రగ్స్ డే సందర్భంగా, మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. జిల్లా కేంద్రమైన నెల్లూరులో joint collector K Karthik, S P Krishnakanth, excise E S Srinivasulu Naidu, A S P తదితరులు ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఈ ర్యాలీ కస్తూర్బాయి కళాక్షేత్రం వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ మారక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని, కాలేజీలు, ఇన్స్టిట్యూట్స్, హై స్కూల్స్ తదితర ప్రాంతాల్లో దీనిపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని, అవగాహనలోని భాగంగానే తాము ఈ ర్యాలీ నిర్వహించినట్టు వారు పేర్కొన్నారు.
ఉన్నా ఉన్నా ఉన్నా.
దినోత్సవాన్ని మనం
మేడం ముందుకు రమ్మని మేడం.
జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉంది. అలాగే
ఈ యొక్క మాదక ద్రవ్యాల బారిన పడి ఎంతోమంది యువత మనుషులు.
మొదట ఈ ప్రోగ్రాంకి మనం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంది. దయచేసి అతిథులు అందరూ, అలాగే గౌరవ Superintendent of police Shri G Krishnakanth sir గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
సీనియర్ ఎంపీసీ ఇంగ్లీష్ నుంచి చదువుతున్నాను. డికేడబ్ల్యూ కాలేజ్ నుంచి వచ్చాను. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఈరోజు ఈ మత్తు పానీయాలను నిషేధం గురించి మనం ఎలా నిషేధించాలనేది చాలా ముఖ్యమైన విషయం. ఇలాగ జ- జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు అసలు ఈ వయసులో దానికి అడిక్ట్ అయిపోతూ ఉంటున్నారు. అసలు చాలా ప్రమాదకరమైనది మత్తు మత్తు ప- పదార్థం అనేది. అసలు ఈ ఇలా చేయడం అనేది చాలా ప్రమాదకరము. మా- చాలా మంది ఇలా ఏం చేస్తున్నారంటే కుటుంబాలలో ఇలా చేస్తూ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలా కష్టాలు పడుతున్నారు. చాలా వరకు ఇలా ఎవరు చేయకుండా వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్యూచర్లో పైకి వెళ్ళి మంచి పొజిషన్లో ఉండి అందరినీ సంతోషంగా ఉండవలసిందిగా కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Generation, our parents, it's just a bad thing. They should not follow it. We should be thankful for the Eagle community for starting this. And I'm very happy for this day. Because of this, many are being withdrawn, orphans, and many of parents are losing their child. It's just an addiction. If you stop, you can do better. Thank you.
వల్ల వచ్చే నష్టాలు, వాటి వల్ల మన ఫిజియలాజికల్గా మన చేంజెస్ ఏమొస్తాయి, దాని తర్వాత ప్రివెన్షన్, అంటే ఈ డ్రగ్ అబ్యూజ్ మనం వెళ్ళకోకున్నట్టుగా ప్రివెన్షన్. సో ఎస్పెషలీ డ్రగ్స్ సంబంధించిన అవేర్నెస్, దాని తర్వాత ప్రివెన్షన్. ఇన్ కేస్ ఎవరైనా ఆల్రెడీ అడిక్టెడ్ అయి ఉంటుంటారో ఈ డ్రగ్స్ సంబంధించి వాటికి సంబంధించిన ట్రీట్మెంట్కి సంబంధించి మనం ఈ International Drug Day drug abuse సంబంధించి మనం యాక్టివ్గా చూసుకుంటాం. సో మీ అందరికీ తెలుసు, ఎస్పెషలీ ఈ డ్రగ్స్ సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో మన రాష్ట్రంలో ఎక్కడ గాంజాయి, తర్వాత ఈ డ్రగ్స్ అనేవి ఎక్కడ ఉండకూడదని చెప్పేసి ఈగల్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ఈవెన్ స్కూల్స్లో కూడా ఈగల్ క్లబ్స్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. సో రీసెంట్గా స్కూల్స్ రీఓపెన్ అయ్యి, సో ఇప్పటి నుంచి కొద్దిగా ఈగల్ క్లబ్స్ కూడా మనము యాక్టివేట్ చేస్తాం. ఎస్పెషలీ స్టూడెంట్స్ నేను చెప్పేది ఏంటంటే, స్టూడెంట్ లైఫ్ అనేది చాలా బెస్ట్ లైఫ్. సో మనం మన ఏదైతే లైఫ్ ఉంటుందో, స్టూడెంట్ లైఫ్ అనేది చాలా బెస్ట్ లైఫ్. దాన్ని మనము పాజిటివ్గా చేసుకోవాలా, నెగిటివ్గా చేసుకోవాలనేది మన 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 మీద డిపెండ్ అయి ఉంటుంది. వన్స్ మనం ఈ డ్రగ్స్కి వీటికి అడిక్ట్ అయ్యామంటే, మీ అందరికీ తెలుసు, వన్స్ మనకి ఎన్డీపీఎస్ యాక్ట్ కింద మన కేసు రిజిస్టర్ అయిందంటే, సో దాని యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎస్పెషల్లీ మనకు రేపు పొద్దున జాబ్ వచ్చినప్పుడు జాబ్ వెరిఫికేషన్ సంబంధించి కానీ, ఈవెన్ మీరు పాస్పోర్ట్ బాగా చదువుకొని పాస్ ఫారెన్కి అప్లై చేసుకున్నప్పుడు పాస్పోర్ట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు కూడా మన మీద ఏదైనా క్రిమినల్ కేసు ఉందంటే కూడా మనకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది మనకు రాదు. కాబట్టి ఈ డ్రగ్స్ సంబంధించి ఎస్పెషల్లీ స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే, మనకి ఇప్పుడు ఒకప్పుడు యాక్సెసిబిలిటీ చాలా తక్కువ ఉండేది. సో ఈ గాంజాయి దీనికి సంబంధించి ఇప్పుడు నేను ఇప్పుడు నెల్లూరుకి వచ్చి లెవెన్ మంత్స్ అయింది. లెవెన్ మంత్స్లో ఈవెన్ టెన్ గ్రామ్స్ గాంజా ప్యాకెట్స్ కూడా మనకు అవైలబిలిటీ ఉన్నాయి మనకు నెల్లూరులో. సో దాదాపుగా మనము కన్జ్యూమర్స్ని దాదాపు ఒక ఎయిటీ మెంబర్స్ కన్జ్యూమర్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో చాలా మంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో ఎస్పెషల్లీ స్టూడెంట్స్ నా రిక్వెస్ట్ ఏంటంటే, లైఫ్ మన పేరెంట్స్ మన గురించి చాలా కష్టపడి మనం చదివిస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ డ్రగ్స్ అలవాటు పడి మీరు ఎప్పుడూ లైఫ్ మాత్రం పాడు చేసుకోకండి. సో మన ఫ్యూచర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా మనం బాగున్నప్పుడు మాత్రమే మనం పక్కనే ఉంటారు. సో మన లైఫ్ని మనం డిసైడ్ చేసుకోవాలి, మన గోల్స్ ఏంటి దాని మీద మనం దృష్టి పెట్టాలి తప్పనిస్తే రిమైనింగ్ మనకు ఇష్టం లేనిది, మనకు తప్పు అనిపించేది మీ బెస్ట్ ఫ్రెండ్స్ అయినా మీ ఫ్రెండ్స్ అయినా కూడా మీకు చేయమని చెప్పినప్పుడు మనం చేయకూడదు. ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి మన లైఫ్ ఏంటి, మన పేరెంట్స్ అంటే ప్రతి ఒక్కరి స్టూడెంట్స్ యొక్క సిచ్యువేషన్స్ సేమ్ ఉండవు. సో డిపెండింగ్ ఆన్ వాళ్ళ ఫైనాన్షియల్ సంబంధించిన అదర్ థింగ్స్ కూడా మనకు ఉంటాయి. మనం ఎంత కష్టపడాలి, మన గోల్స్ ఏంటి, వీటి మీదే స్టూడెంట్ లైఫ్ మన దృష్టి ఉండాలి తప్పనిస్తే అదర్ డీవియేషన్స్ మాత్రం ఎప్పుడు వెళ్ళకూడదు. ఎందుకంటే ఇది ఒక స్టేజ్ అనమాట. ఈ స్టేజ్లో ఏంటంటే మనం ప్రతి ఒక్కటి కొత్తగా ట్రై చేయాలనేది ఒకటి మనకు ఉంటుంది. ఎస్పెషలీ మొబైల్స్ అనేది మనకు ఇంటర్నెట్ అనేది ఎప్పుడైతే మనకు పెనిట్రేషన్ ఎక్కువ వచ్చిందో ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాలు కూడా ఇప్పుడు మనకు ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రతి ఒక్క విషయం మనకు తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు రీసెంట్గా కొంతమంది రీల్స్ కూడా అంటే ఈ గాంజాయి సేవించి రీల్స్ చేయడము, ఏదో హీరోస్ మారే వాళ్ళు రీల్స్ చేయడం ఇట్లాంటివి చూసి మనకు కూడా ఏంటంటే ఓ ఇది చేస్తే మనకు ఇలా ఉంటుందని చెప్పి మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి మనకు వస్తుంటుంది. సో వాటన్నిటినీ ఒకటే మనకు ఏదైతే మనకు రేపు పొద్దున మన ఫ్యూచర్కి ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసుకోవాలి. డ్రగ్స్ అనేది మనం యాక్చువల్లీ అగైనిస్ట్, ఎస్పెషలీ రాష్ట్రం చాలా సీరియస్గా ఉంది. ఎవరైనా ఇన్వాల్వ్ అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. కాబట్టి ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి అట్ the same time పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి, బయటకు వెళ్ళినప్పుడు కానీ స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ ఏం చేస్తున్నారు, at the same time teachers కానీ లెక్చర్స్ కూడా ఒకటే. స్టూడెంట్స్ ఒక స్టూడెంట్ ప్రతిరోజు ఇంట్లో కంటే ఎక్కువ మీ దగ్గరే ఉంటారు కాబట్టి ఒక స్టూడెంట్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏదైనా చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయా తన ఫిజికల్ ఆస్పెక్ట్లో కానీ తన బిహేవియర్ ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా చూసి మీరు ఐడెంటిఫై చేసుకొని అట్లాంటిది ఏమైనా ఇన్ఫర్మేషన్ మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తే మా సైడ్ నుంచి మేము ఏం చేయాలో దానికి తగ్గట్టుగా మేము నెసెసరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మీకు ఈగల్కి సంబంధించి one nine seven two toll free number కూడా ఉంది. ఎక్కడ ఎలాంటి ఈ గాంజాకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీరు మాకు చెప్తే దానికి తగ్గట్టుగా ఎవరైతే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనం గోప్యంగా ఉంచుతాము. ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ కానీ ట్రాన్స్పోర్టర్స్ కానీ వాళ్ళ మీద మనము ఎన్డీపీఎస్ కింద మన కేసెస్ రిజిస్టర్ చేసి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకో తీసుకోవడానికి మేము ఎప్పుడు రెడీగా ఉంటాం. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు మీకు సపోర్ట్ ఉంటుంది కాబట్టి మీరు కూడా ప్రజల నుంచి కానీ స్టూడెంట్స్ నుంచి కూడా మాకు చాలా సపోర్ట్ అవసరము. సో వన్స్ అగైన్ ఈరోజు International Day Against Drug Abuse and Illicit ట్రాఫికింగ్ని ఇంత సక్సెస్ఫుల్గా స్టూడెంట్స్ అందరూ ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు నా సైడ్ నుంచి ధన్యవాదాలు.
Trafficking. I appreciate each and every student and all the officers who have taken part in this rally and in this program today.
So ఈరోజు ఈ International Day Against Drug Abuse and Illicit Trafficking, what is the agenda of this day అంటే it is definitely to create a drug free society. So ఈ డ్రగ్ ఫ్రీ సొసైటీ అనేది క్రియేట్ చేయడంలో అవేర్నెస్, ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్, అంటే డ్రగ్స్ నివారించాలి, డ్రగ్స్ యొక్క హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ గురించి అందరికీ తెలియాలి, అండ్ ఈ డ్రగ్ అబ్యూస్ వల్ల బాధపడుతున్న వాళ్ళని దా అబ్యూజ్ నుంచి మనం బయటికి తీసుకురాగలగాలి. ఈ మూడు అంశాల మీద కూడా మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుని ఈగిల్ టీమ్స్ అనేవి ఏర్పాటు చేసింది. So Elite Anti Narcotics Group for Law Enforcement. So eagle teams drugs cultivation చేసిన, ప్రొడక్షన్ చేసిన, ట్రాన్స్పోర్టేషన్ చేసిన, స్మగ్లింగ్ చేసిన, సేల్ చేసిన, డ్రగ్స్ పర్చేస్ చేసిన, పొజెషన్ అండ్ కన్జంప్షన్ చేసినా కూడా Narcotics Drugs and Psychotropic Substances Act కింద కఠినమైన చర్యలు తీసుకుంటారు. సో ఇది మనందరికీ కూడా అవగాహన పరుచుకోవాలి, ఎంత స్ట్రింజెంట్ అప్రోచ్ అనేది ఈ డ్రగ్ అబ్యూస్ పట్ల ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎంత స్ట్రాంగ్ అప్రోచ్ అనేది ఈ డ్రగ్ అబ్యూస్ అండ్ ట్రాఫికింగ్ మీద తీసుకుంటున్నారు అనేది మనందరం కూడా ఈరోజు తప్పనిసరిగా ఒకసారి గమనించాలండి. అదేవిధంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఈగిల్ క్లబ్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు. సో ఈగిల్ క్లబ్స్లో కూడా I urge all the students to be a part of this Eagle clubs and give the credible information to concerned departments. మీ దృష్టికి ఎక్కడైనా సరే డ్రగ్ అబ్యూజ్ లేదా ట్రాఫికింగ్ జరుగుతుంది అని మీ దృష్టికి వస్తే డెఫినెట్లీ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకురావాలి. ఎందుకు అంటే fighting against this drugs abuse is not a single department's job, it is everyone's responsibility. మనందరికీ కూడా ఈక్వల్ బాధ్యత ఉంది drug abuse and drug trafficking మీద ఫైట్ చేయడానికి. అయితే సేమ్ ఇటువంటి ప్రోగ్రామే ఒక వన్ ఇయర్ బ్యాక్ విజయనగరంలో మహారాజా గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కండక్ట్ చేసినప్పుడు ఇదే విధంగా యూత్తో డిస్కస్ చేస్తున్నప్పుడు అక్కడ వాళ్ళు ఒక క్రూషియల్ పాయింట్ అనేది, అంటే ఎందుకు ఈ డ్రగ్ అబ్యూజ్, డ్రగ్ ట్రాఫికింగ్ ఇంత క్రిటికల్ అవుతున్నాయి ప్రజెంట్ సొసైటీలో అంటే రెండు అంశాలు తప్పనిసరిగా మనం ఇవాళ చర్చించుకోవాలి. అప్పుడు ఆ యూత్ నాకు దృష్టికి తీసుకొచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. ఫస్ట్ is youth ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ డ్రగ్ అబ్యూస్కి గురి అవ్వడం వల్ల మేజర్లీ కంట్రీలో ఈ డ్రగ్ అబ్యూస్, డ్రగ్ ట్రాఫికింగ్ అనేది మేజర్ ఇష్యూ అవుతుంది. అదేవిధంగా గ్లోరిఫికేషన్ ఆఫ్ డ్రగ్ అబ్యూస్, సో ఈ డ్రగ్స్ తీసుకోవడం అనేది డిఫరెంట్ వేస్లో, సోషల్ మీడియాలో అవ్వచ్చు, మూవీస్లో అవ్వచ్చు, ఇతర వేరియస్ ఆర్ట్ ఫామ్స్లో అవ్వచ్చు, లేదా త్రూ ఫ్రెండ్స్ అవ్వచ్చు, త్రూ our peer pressure అవ్వచ్చు. ఈ డ్రగ్స్ తీసుకోవడం అనేది గ్లోరిఫికేషన్ చేయడం వల్ల సొసైటీలో ఇది ఒక సోషల్ ఈవిల్ కింద తయారవుతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం, మనందరం కూడా గమనించాలి. సో ఈ డ్రగ్స్ తీసుకోవడం అనే దాన్ని గ్లోరిఫై చేయకూడదు మనం. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ గురించి మనము అవేర్నెస్ కల్పించాలి. సో ఇది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది. కేవలం ఆ ఒక్క ఇండివిజువలే కాదు, ఆ entire family for generations impact అవుతారు, బ్యాక్వర్డ్ అవుతారు. సో అది మనము ఆ స్ట్రాంగ్ సిగ్నల్ మనం తీసుకువెళ్ళి ఈ డ్రగ్స్ని గ్లోరిఫికేషన్ చేయడం కాదు, డ్రగ్స్ వల్ల వచ్చే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ని మనము అవేర్నెస్ కల్పించాలి ప్రతి ఒక్కరికి అని తెలియజేస్తూ, ఈ drug free society, safe and drug free society నిర్మూలించడంలో మనందరము కూడా కేవలం ఈ ఒక్కరోజు ర్యాలీ చేసి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం కాదు, ఇదే స్ట్రాంగ్ సిగ్నల్, ఇదే స్ట్రాంగ్ అప్రోచ్, ఇదే స్ట్రాంగ్ యాటిట్యూడ్ మనము ఎవ్రీడే క్యారీ అవుట్ చేయాలి. వీలైనంత మందికి మనము దీని మీద అవగాహన కల్పించాలని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై హింద్.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము International Day Against Drug Abuse and Illicit Trafficking కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు రాష్ట్రం మొత్తం ఈరోజు మనము సీఎం సీఎం గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు మనం యాక్చువల్గా స్కూల్ స్టూడెంట్స్ తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్ని మనము తీసుకొని వాకథాన్ ఒకటి ఫస్ట్ కండక్ట్ చేసి దాని తర్వాత ఈరోజు ఇక్కడ మనము ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ డ్రగ్ అబ్యూస్కి సంబంధించి మనం అవేర్నెస్ అనేది ఒకటి క్రియేట్ చేయాలని చెప్పేసి, ఎస్పెషల్లీ స్టూడెంట్స్లో అదే అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి ఆల్ స్టేక్ హోల్డర్స్ ఈరోజు మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మనం ఎంతో సక్సెస్ఫుల్గా ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ అనేది మనం చేయగలిగాం. సో మీడియా వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు ఏదైతే మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం దాన్ని కూడా మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా ఎక్కువ మొత్తంలో మనం కింద దాకా తీసుకెళ్ళాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. At the same time Nellore డిస్టిక్లో కూడా ఈగల్ టీమ్స్ మరియు District Police Excise and Prohibition Department వాళ్ళు కలిసి మనం చాలా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. తర్వాత కన్జ్యూమర్స్ కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాం. అట్ the same time స్కూల్స్లో కూడా మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈగల్ క్లబ్స్ అనేవి కూడా మనము ఓపెన్ చేయడం జరిగింది. Schools
Against drug abuse and drug ట్రాఫికింగ్లో భాగంగా నెల్లూరు జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్స్ వాకెథాన్ అనేది స్టూడెంట్స్తో, అదేవిధంగా డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరితో కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డ్రగ్ ఫ్రీ సొసైటీ అనేది నిర్మూలించడంలో, తయారు చేయడంలో కేవలం డిపార్ట్మెంట్ జాబే కాదు, అది అందరి రెస్పాన్సిబిలిటీ, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ అని ఒక strong message, strong signal set చేసే ఉద్దేశంతో ఈరోజు ఈ వాకెథాన్, అదేవిధంగా ప్లెడ్జ్ తీసుకోవడం జరిగింది. So I urge Every citizen in Nellore district to actively report any incident of drug abuse or drug trafficking to Eagle teams, and also ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో కూడా ఈగిల్ క్లబ్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు. So students, especially youth, drug abuse, drug ట్రాఫికింగ్కి దూరంగా ఉండి, అదేవిధంగా అలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరుగుతున్నట్లయితే అవి తప్పనిసరిగా వెంటనే
Day Against Drug Abuse and Illicit Trafficking అని నవంబర్ ఇరవై ఆరు తారీఖు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా వచ్చిన అధికారులందరికీ, జిల్లా ఎస్పీ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, మిగతా అధికారులు, జిల్లా అధికారులందరూ రావడం, దీని లైన్ డిపార్ట్మెంట్స్ అధికారులందరూ రావడం, జరుపుకోవడం ఈ ఈ సందర్భంగా చాలా అభినందనీయం. ఈ విధంగా మనము స్టూడెంట్స్కి, ప్రజ మీడియా ద్వారా ప్రజలందరికీ ఈ డ్రగ్స్ అంటే ఏంటి, డ్రగ్స్ వాడటం వల్ల వచ్చే నష్టాలు ఏంటి, వాటిని ఎలా నివారించాలి, ప్రజలకందరూ అవేర్నెస్ ఎలా కల్పించాలి, దానివల్ల లీగల్ కాంప్లికేషన్స్ ఏంటివి, మనం జిల్లాలో ఈ డ్రగ్ని కంట్రోల్ చేయడానికి మనం డిటెక్షన్స్ ఏమేమి చేస్తున్నాం అని తెలియడం జరిగింది తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా వారికి తెలియ తెలియజేయడం, రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ను, డ్రగ్ అగెనిస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ను ప్రజలందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
Thank you.